తెలంగాణ రాష్ట్రంలో వెయ్యి డిప్యూటీ సర్వేయర్ ఉద్యోగాలను వీఆర్ఓ వీఆర్ఏల ద్వారా కాకుండా B Tech, diploma, I T I civil engineering అభ్యర్థులచే director recruitment TGPSC ద్వారా మాత్రమే భర్తీ చేయాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఎంపీఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. నిరుద్యోగ జేఏసీ చైర్మన్, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ నీల వెంకటేష్ ఆధ్వర్యంలో ఓయో ఇంజనీరింగ్ కళాశాల నుండి ఆర్ట్స్ కళాశాల వరకు నిరుద్యోగ విద్యార్థులచే భారీ ర్యాలీ నిర్వహించారు. భూ సర్వేలు, టెక్నికల్ అర్హత కలిగినటువంటి ఇంజనీరింగ్ విద్యార్థులతో భర్తీ చేసినట్లయితే సరైన సర్వేలు లభిస్తాయని ఎంపీఆర్ కృష్ణయ్య తెలిపారు. వేలాది మంది విద్యార్థులు కోచింగ్ తీసుకుని నిరుద్యోగులుగా ఉన్నారని, అన్ని అర్హతలు ఉన్నటువంటి ఇంజనీరింగ్ విద్యార్థులతో డిప్యూటీ సర్వేయర్ పోస్టులు భర్తీ చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
వెయ్యి ఖాళీలు ఉన్నట్టు ప్రకటించింది. ఈ పోస్టులను B Tech, B E, civil service civils చేసిన వాళ్ళతోటి భర్తీ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ వేలాది మందితోటి ఉస్మానియా యూనివర్సిటీ లోపల ర్యాలీ ప్రదర్శన జరపడం జరిగింది. ప్రభుత్వము ఈ వచ్చే విఆర్ఓ ఇదే డిప్యూటీ సర్వేయర్ పోస్టులను విఆర్ఏ విఆర్ఓలతోటి, అంటే టెన్త్ ఫెయిల్ అయిన వాళ్ళతోటి, ఇంటర్ ఫెయిల్ అయిన వాళ్ళతోటి, అన్క్వాలిఫైడ్, అన్టెక్నికల్, ఇది ప్యూర్లీ టెక్నికల్ పోస్టు. దీన్ని ఎవరితో భర్తీ చేయాలి? సివిల్ ఇంజనీరింగ్ చదివిన వాళ్ళతో భర్తీ చేయాలి. ఆ విధంగా కాకుండా సివిల్ ఇంజనీరింగ్ చదవనటువంటి వాళ్ళను టెన్త్ ఇంటర్ ఉన్న వాళ్ళతో భర్తీ చేస్తా అంటే బుర్రున్న వాళ్ళు ఎవరు కూడా దీన్ని ఒప్పుకోరు. సివిల్ ఇంజనీరింగ్ వాళ్ళకి విదేశాల్లో అవకాశాలు లేవు. కాబట్టి ఇక్కడనే మన రాష్ట్రంలోనే వీరి సర్వీసెస్ ను, వీరి యొక్క ప్రతిభను మనం వినియోగించుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే వెయ్యి పోస్టులు డిప్యూటీ సర్వేయర్ చాలా బల్క్ నోటిఫికేషన్. ఈ పోస్టులను సివిల్ ఇంజనీరింగ్ చేసిన, బీటెక్ చేసిన, బీఈ చేసిన విద్యార్థులతో భర్తీ చేయాలి. లేని పక్షంలో ఒక ఇంచు కూడా గవర్నమెంట్ ముందుకు నడవనీయం.
న్యాయ వ్యవస్థలో కావచ్చు, పోలీసు వ్యవస్థలో కావచ్చు, వైద్య వ్యవస్థలో కావచ్చు, ఏ వ్యవస్థలో చూసుకున్నా గానీ ఆ వ్యవస్థలో సంబంధించిన అవగాహన ఉన్న వ్యక్తులు మాత్రమే ఉన్నారు. మరి అవగాహన వ్యక్తులు ఉన్నప్పుడు మాత్రమే ఆ దేశం కావచ్చు, ఆ నేల కావచ్చు, అభివృద్ధి పరంగా కానీ ప్రగతి పరంగా కానీ అభివృద్ధి చెందడం జరుగుతుంది. ఈ రోజు రెవెన్యూ వ్యవస్థలో ఉన్నటువంటి డిప్యూటీ సర్వేయర్ పోస్టు మరి ఆ సివిల్ ఇంజనీర్ మాత్రమే దక్కాలి. కానీ ఈ రోజు సివిల్ ఇంజనీర్ దక్కకుండా టెన్త్ చేసిన వాళ్ళకి, ఇంటర్ చేసిన వాళ్ళకి ఇస్తా అంటే అది అవగాహన. వాళ్ళు రేపు రేపు వీళ్ళకి వీఆర్ఓలకు ఇచ్చిన తర్వాత రేపు అవగాహన లోపం వల్ల అనర్థాలు జరిగితే దానికి బాధ్యతలు ఎవరో రాష్ట్ర ప్రభుత్వం భరించాల్సి ఉంటుంది. కావున మేము ఏమంటున్నాం అంటే భవిష్యత్తులో ప్రజావాణిలో కావచ్చు, ప్రగతి భవన్లో కావచ్చు, మీ బాటలు పట్టకుండా ప్రాబ్లంలు ఉన్నాయని చెప్పకుండా ఉండాలంటే ఈ రోజు మీరు సివిల్ ఇంజనీర్ తోటే ఆ పోస్టులు అనేది వెయ్యి డిప్యూటీ సర్వేలు భర్తీ చేయాలని మిమ్మల్ని మన మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
డిప్యూటీ సర్వే నోటిఫికేషన్ రావడం అనేది జరిగింది. దానికి only diploma civil, BTech civil అర్హత ఉన్న వాళ్ళతో మాత్రమే భర్తీ చేయడం అనేది జరిగింది. గవర్నమెంట్ ఇప్పుడు ఏం చేస్తుందంటే ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్, ఎలాంటి టెక్నికల్ సబ్జెక్ట్ లేని ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ వాళ్ళతో ఫిల్ చేస్తామని అంటున్నారు. ఇప్పుడు అలా ఆ నిర్ణయం తీసుకోవడం వల్ల భూతగాదాలు అనేవి ఎక్కువ అయితే తక్కువ కావడం అనేది జరగదు. సో మేము ఇప్పుడు ఏమంటున్నామంటే గవర్నమెంట్ మేము టెక్నికల్ సబ్జెక్ట్ చదివి దాని మీద కన్సర్న్ సబ్జెక్ట్ నేర్చుకున్న వాళ్ళం చాలా మంది అవైలబుల్ ఉన్నాం. మమ్మల్ని తీసుకుంటే ఆ పోస్ట్ మేము న్యాయం చేయడం అనేది జరుగుతుంది. గవర్నమెంట్ కూడా ఖచ్చితంగా ఈ తీసుకున్న నిర్ణయాన్ని ఉపసంహరించుకొని టీజీపీఎస్సీ ద్వారా డైరెక్ట్ రిక్రూట్మెంట్ త్రూ ఫిల్ చేస్తే మాకు న్యాయం జరుగుతామని జరుగుతుంది. ఇది ప్రజాప్రభుత్వం, వీళ్ళు ఇలా చేస్తారని మేము భర్తీ చేస్తారని మేము నమ్ముతున్నాము.